Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. కేసరి నోట్లో వెన్నెల జారిపోయేంత సాఫ్ట్గా, చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా, తక్కువ నెయ్యితో అన్నీ కూడా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలోనికి నాలుగు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇలా నాలుగు కప్పులు నీళ్లు వేసుకున్న తర్వాత రెండు యాలకులని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు మరిగేలోపు మరో స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి కాస్త వేడి అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి అసలు ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకోండి. సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోనికి ఒక కప్పు తెల్లటి ఉప్మా రవ్వ వేసుకోవాలి. నీళ్ళు ఏ కప్పుతో కొలిచి తీసుకున్నామో ఉప్మా రవ్వని కూడా అదే కప్పుతో ఒక కప్పు వేసుకోవాలి. రవ్వని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వని బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, లేదంటే కేసరి రవ్వ, తెల్లటి ఉప్మా రవ్వ అంటారు. రవ్వని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు. రవ్వని పచ్చివాసన లేకుండా ఇలా ఏడు ఎనిమిది నిమిషాల పాటు కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యేసరికి మనం ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న నీళ్లు కూడా చక్కగా మరుగుతాయి. చూడండి, నీళ్లు కూడా బాగా మరుగుతున్నాయి కదా. ఇక్కడ రవ్వ కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ వేడి నీళ్ళని రవ్వలోనికి కొద్ది కొద్దిగా పోసుకుంటూ రవ్వని కలుపుకోవాలి. ఒక చేతో ఈ వేడి నీళ్ళని రవ్వలోనికి కొద్ది కొద్దిగా పోస్తూ మరో చేతో రవ్వని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళన్నీ వేసుకొని రవ్వని కలుపుకున్న తర్వాత రవ్వని సన్నటి మంటపైన మెత్తగా ఉడికించుకోవాలి. రవ్వ కేసరి ఇలా చేశారంటే సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకుంటే రవ్వ మెత్తగా ఉడుకుతుంది. రవ్వని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఈ రవ్వలోనికి రెండు కప్పులు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకోండి.
కాచి చల్లార్చిన పాలైనా లేదంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. ఇలా పాలు వేసుకొని చేసుకోవడం వలన రవ్వ కేసరి తక్కువ నెయ్యితో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రవ్వలో పాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. రవ్వని ఉడికించుకోవడానికి నాలుగు కప్పులు నీళ్లు వేసుకున్నాము. పాలు రెండు కప్పులు వేసుకున్నాము. మీకు పాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆరు కప్పులు నీళ్లు వేసుకొని రవ్వని ఉడికించుకోవచ్చు. పాలు రవ్వ కలిసిపోయి ఈ విధంగా చక్కగా బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత మనము ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోవాలి. ఇలా ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. రవ్వలో వేసుకున్న చక్కెర మొత్తం కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించామంటే చక్కెర కూడా పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోండి. కలర్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు. కలర్ వేసుకున్న తర్వాత కేసరికి కలర్ మొత్తం బాగా పట్టేలా కలుపుకోవాలి. రవ్వ కేసరిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కేసరి అనేది ఇలా గరిటెతో తీస్తే జారిపోయినట్టుగా ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసుకోవాలి. కేసరిలో జీడిపప్పులు, నెయ్యి బాగా కలిసేలా కలుపుకోవాలి. రవ్వ కేసరిని ఈ విధంగా చేశారంటే పాలకోవలాగా సాఫ్ట్గా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కేసరి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. రవ్వ కేసరిని ఇలా చేశారంటే తక్కువ నెయ్యితో చేసినా కూడా టేస్టు అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.